ఎన్నికలకు ముందు టీడీపీ ఆశా వర్కర్లకు కనీస వేతనం చెల్లిస్తామని హామీ ఇచ్చిందని, ఇప్పుడు వేతనాలు పెంచకుండా ఆశా వర్కర్లను వేధిస్తున్నారని ap asha workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి అన్నారు. నెల్లూరులోని జెట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ap asha workers union జిల్లా మహాసభలో ఆమె మాట్లాడారు. ధనలక్ష్మి మాట్లాడుతూ ఒకవైపు మహిళా సాధికారత గురించి మాట్లాడుతూ ఆశా వర్కర్లను ఉద్యోగులుగా గుర్తించడం లేదన్నారు. ఇరవై నాలుగు గంటలు పని పేరుతో ఆశా వర్కర్లకు సంబంధం లేని పనులను వర్కర్లతో చేయిస్తున్నారన్నారు. అధికారులే దగ్గరుండి ఆశా వర్కర్లకు అదనపు పనులు చేయిస్తున్నారని అన్నారు. ఆశా వర్కర్ల డిమాండ్లు తీర్చకపోతే పోరాటాలకు సిద్ధమవుతామని అన్నారు.
ఆశా వర్కర్లు బానిసలు కాదు, మీరు స్వీపర్స్ కాదు. పని చేయనటువంటి ఆమెను చూపించి మిగిలిన వాళ్ళు ఇబ్బంది పెట్టే పని చేస్తున్నారు. సూపర్వైజర్ అయినా లేదా యూడీసీ అయినా మెడికల్ ఆఫీసర్ అయినా ఇప్పుడు నేను చెప్పినటువంటి వాడు ఉద్యోగం ఎలా చేస్తారో చూసే పని మేము చేస్తాం. ఆశా వర్కర్స్కి కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకి కనీస వేతనాలు చెల్లిస్తామని చెప్పారు. ఆ ప్రకారం వేతనాలు చెల్లించాలని కోరుతా ఉన్నాం. ఎన్హెచ్ఎం స్కీమ్ ఏర్పడి ఇరవై సంవత్సరాలు అవుతా ఉంది. ఈ రోజుకి కేంద్ర ప్రభుత్వం మూడున్నర వేల రూపాయలతోనే ఆశా వర్కర్లని బ్రతకమని చెప్తా ఉంది. ఒకవైపున మహిళా సాధికారత గురించి చెప్తూ మరొక వైపున కనీస వేతనాలు చెల్లించకుండా పని భారాన్ని పెంచి పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచకుండా, కార్మికులుగా గుర్తించకుండా, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించకుండా ఆశా వర్కర్లను వేధించేటటువంటి పని చేస్తా ఉన్నారు. ఆశా వర్కర్ల వేతనాల పెంపు, ఇతర సమస్యలకు సంబంధించి ఇతర స్కీమ్ వర్కర్లతోటి ఆశా వర్కర్లని పోల్చకూడదు. కోవిడ్ కాలంలో ప్రాణాలకి తెగించి పనిచేసినటువంటి వాళ్ళు ఆశా వర్కర్లు. ప్రజలకి ప్రజారోగ్యం కావాలి, ప్రజారోగ్య భద్రతా చట్టం ప్రభుత్వం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఆరు శాతం నిధులు కేటాయించాలని అనేక సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాం. ఈరోజు ఇరవై నాలుగు గంటల డ్యూటీ పేరుతోటి ఆశా వర్కర్లకి సెలవు ఇవ్వడం లేదు. ఒక్క పూట సెలవు కావాలంటే, ఒక రోజు సెలవు కావాలంటే, పర్మిషన్ కావాలంటే అధికారులు దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సి వస్తూ ఉంది. ఆశా వర్కర్లకి సంబంధం లేనటువంటి పనులన్నీ కూడా ఆశా వర్కర్లతో చేయిస్తూ ఉన్నారు. వెల్నెస్ సెంటర్లు తలుపులు తీసే పని, ఊడ్చేటటువంటి పని, బాత్రూమ్లు క్లీన్ చేసే పని, సెంటర్లో కూర్చోబెట్టే పని, సంతకాలు పెట్టించే పని, వ్యాక్సిన్ క్యారియర్లు మోయించేటటువంటి పని, ఎన్సిడిసిడి సర్వేలు, అలాగే టీబీ పేషెంట్లు కళ్ళు పరీక్షలకు సంబంధించి ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళు ఆశా వర్కర్లతోటి ఈరోజు వెట్టి చాకిరీ చేయించేటటువంటి పని చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ప్రభుత్వం నుంచి సర్క్యులర్ వచ్చినా వాటిని ఆపేటటువంటి పని అధికారులు చేయట్లేదు. అధికారులే దగ్గరుండి భయంకరంగా వేధించి ఆ పనులు చేపిస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ అదనపు పనులు ఆపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీస వేతనాల కోసం, పర్మనెంట్ కోసం, సమస్యల పరిష్కారం కోసం రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటానికి సిద్ధమవుతారని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆశా వర్కర్ల నెల్లూరు జిల్లా మహాసభ ప్రణాళికని రూపొందించబోతా ఉన్నాం. అలాగే citu అఖిల భారత మహాసభలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగు వరకు విశాఖ నగరంలో జరగబోతా ఉన్నాయి. నాలుగో తేదీన భారీ బహిరంగ సభ జరగబోతా ఉంది. ఈ భారీ బహిరంగ సభకి ఆశా వర్కర్లందరూ కూడా వచ్చి పాల్గొని జయప్రదం చేయాలని, ఈ మహాసభల జయప్రదం కోసం ప్రజలందరూ కూడా ఆర్థికంగా ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాలని కోరుతా ఉన్నాం. ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం చే
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.